ఈరోజు ఆలస్యమైంది? నాకన్నా ముందే నీళ్ల కోసం వచ్చేదానివి కదా.
అవన్నీ తర్వాత మాట్లాడతా, కాని నువ్వు నీళ్లు మళ్ళీ తోడుకోవే. నీ బిందెలో ఉన్న నీళ్లు నేను పోసుకుని వెళ్తున్నా.
మీ పిన్నికి ఎంత భయపడుతున్నావే, అదే నేనైతే కర్రతో నాలుగు బాదేదాన్ని. సరే ఇక వెళ్ళు.
మాటలకే చాలానే చెప్పొచ్చు. సరే నేను వెళ్తున్నా. పిన్ని నిద్ర లేవకపోతే బావుండు, పిన్ని నిద్ర లేవకపోతే బావుండు. అలా భయపడుతూ శాంత నీళ్లు తీసుకుని ఇంటికి చేరుకుంటుంది. ఏంటే ఎంత ఆలస్యమైంది? గంట నుండి చూస్తున్నా, కనపడడం లేదు. నీళ్ల కోసం ఆలస్యంగా వెళ్ళావా ఏంటి? అవును పిన్ని, ఈ రోజు నిద్ర లేవటం ఆలస్యమైంది. ఒక పది నిమిషాల్లో పాలు తీసుకునొచ్చి నీకు టీ పెట్టిస్తాను. నాకు నిద్ర లేవగానే టీ కావాలని తెలిసి కావాలని నువ్వు ఆలస్యంగా వెళ్ళుంటావు. ఇలా చేస్తేనే నాకు ఒళ్ళు మండేది. నువ్వలా కూర్చో పిన్ని, నేను ఇదిగో పాలు పితకడానికి వెళ్తున్నా. పది నిమిషాల్లో నీ ముందు టీ ఉంటుంది. అలా త్వరగా వెళ్ళి పాలు పితికి టీ పెట్టి పిన్నికి ఇస్తుంది. నిన్నటి చెద్దన్నం చాలానే ఉంది. అది తిని ఇంటికి బూజులు పట్టాయి. వాటిని దులుపు, ఇల్లంతా కడుగు. రేపు పండగ, ఇల్లు ఇలా ఉంటే ఏం బాగుంటుంది? రెండు రోజుల క్రితమే ఇల్లు దులిపి శుభ్రంగా కడిగాను. ప్రస్తుతం బూజులేవీ లేవు. మళ్ళీ ఒక వారం తర్వాత దులిపితే సరిపోతుంది. ఏంటి నాకే ఎదురు చెబుతున్నావు? పండగ ముందు రోజు ఎవరైనా ఇంటిని శుభ్రం చేసుకుంటారు. నోరు మూసుకొని చెప్పింది చెయ్యి. గంటలో పనంతా అవ్వాలి. ఇంకా మారు మాట్లాడకుండా ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది శాంత.
ఎందుకే అమ్మాయిని చీటికి మాటికి ఏదో ఒకటి అంటూనే ఉంటావు? దానికి పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏదో ఒక పని చెబుతూనే ఉంటావు. కొంచెమన్నా విశ్రాంతి ఇవ్వవు కదా.
ఏంటంట అంత బాధపడిపోతున్నారు? కూతురు మీద అంత ప్రేముంటే మీరే ఆ పనులన్నీ చెయ్యొచ్చుగా.
నాకు ఆరోగ్యం బాగుండక ఇంటి పట్టున ఉంటున్నానేగా చులకనగా చూస్తున్నావు. నేను పని చేయకపోయినా నీ తిండికి బట్టకి ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటున్నా కదా.
ఆ అవును, దేశంలో మీరొక్కరే భార్యకి తిండి బట్ట పెడుతున్నారు.
నువ్వు కాస్త కోపం తగ్గించుకుని ఆలోచించు. మనకున్న ఆస్తి కూతురు తిన్నా తరగనంత ఉంది. ఒక్కగానొక్క ఆడపిల్ల, దాన్ని చక్కగా చూసుకోకుండా ఎందుకు ఇలా ఇబ్బంది పెడతావు? అది నీ సొంత బిడ్డ కాదనేగా ఇలా చేస్తున్నావు.
అంటే నాకు సంతానం లేదనేగా మీరనేది? అనండి అనండి, ఇంకా ఎన్ని మాటలంటారో అనండి.
అర్థం చేసుకునే వారికైతే ఏదైనా చెప్పచ్చు. నీలాంటి దానికి ఎన్ని చెప్పినా అనవసరం. నేను అలా బయటికి వెళ్ళొస్తా.
అలా భర్తను కూడా లెక్క చేసేది కాదు సూరమ్మ. ఇంట్లో పని ముగించుకొని బయటకొస్తుంది శాంత. ఏంటి ఎక్కడికి పోతున్నావు? ఆ బియ్యం నానబెట్టావు కదా, పిండి దంచి పండక్కి అరిసెలు చెయ్యాలి. ఆ బియ్యం తీసుకొచ్చి పిండి దంచు. కొంచెం సేపు ఆగి చేస్తా పిన్ని. నా స్నేహితురాలు రమణి చూసుకోవటానికి పెళ్లి వాళ్ళొస్తున్నారంట, నన్ను తోడుగా రమ్మంది. ఆ నువ్వెళ్ళి ఏం చెయ్యాలంట? దాన్ని చూడ్డానికి వస్తున్నారా, నిన్ను చూడ్డానికా?
అవన్నీ కుదరదు గాని మళ్ళీ బియ్యం పాడైపోతాయి. ముందు పిండి దంచు. ఏంటి దేవుడా నాకీ బాధలు! ఎంత పని చేసినా ఇంకా ఏదో పని చెప్తూనే ఉంటుంది. ఈ బాధలన్నీ ఎప్పుడు పోతాయో ఏంటో. అలా కొన్ని రోజుల తర్వాత, చూడండి, అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది. అబ్బాయికి మంచి ఆస్తిపాస్తులున్నాయంట. కన్యాశుల్కంగా ఐదు వేల రూపాయలు ఇస్తానంటున్నారు.
ఇంతకీ పెళ్లి కొడుకు ఎవరు? అంత కన్యాశుల్కం ఇచ్చేవారు మన ఊర్లో ఎవరు లేరు కదా.
మా ఊర్లో శంకరయ్య గారున్నారు కదా, వారి ఏకైక కొడుకు, బాగా ఆస్తిపాస్తులున్నవాళ్లు.
ఆ అబ్బాయి నాకెందుకు తెలీదు? ఎంత ఆస్తుంటే మాత్రం ఏం లాభం? అబ్బాయి ఆరోగ్యం బాగోదని ఊరంతా అనుకుంటున్నారు. అటువంటి సంబంధం చేయటం నాకు ఇష్టం లేదు.
మీరింకా మాట్లాడకండి, మంచి వైద్యుడికే చూపిస్తున్నారంట. త్వరలోనే తగ్గిపోతుందని చెబుతున్నారు.
నువ్వు ఎన్ని చెప్పినా నాకు ఆ సంబంధం ఇష్టం లేదు. ఆరోగ్యం లేకపోతే ఎన్ని ఆస్తిపాస్తులుండి ఏం లాభం?
నేనాళ్ళకి మాట ఇచ్చేశాను, ఇంకదే సంబంధం ఖాయమైనట్టే. ఆ విషయం శాంతకు తండ్రి ద్వారా తెలుస్తుంది. శాంత ఎంతో దుఃఖిస్తుంది. ఏంటి నేను ఎంత పని చేసినా, ఎంత మంచిగా ఉన్నా పిన్ని నన్ను చాలా ఇబ్బందులకు గురిచేస్తుంది. ఆఖరికి నా పెళ్లి ఆ జబ్బు పడిన వ్యక్తికిచ్చి చేద్దామనుకుంటుంది. ఎన్ని రోజులైనా నేను ఇలా బాధలు పడవలసిందేనా? దీనికన్నా నేను చచ్చిపోతే ఎంత బావుంటుంది. ఇప్పుడే వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటాను. అలా శాంత ఇంటి నుండి ఆత్మహత్య చేసుకుందామని ఊరు బయటకు వెళుతుంది. అలా వెళుతూ అడవిలోకి వెళ్ళిపోతుంది. ఆ ఇక్కడ పాము పుట్టుంది. ఇందులో చేయి పెడతా. పాము నన్ను కాటు వేస్తుంది. నేను వెంటనే చనిపోతా. అలా శాంత పుట్టలో చెయ్యి పెడుతుంది.
నన్ను దయచేసి కాపాడు. నీ కష్టాలన్నింటినీ నేను దూరం చేస్తాను.
ఎవరు? ఎవరు మీరు? నాకిక్కడ ఎవరు కనబడ్డం లేదు.
నువ్వు చెయ్యి పెట్టిన పుట్టలో ఒక సీసా ఉంటుంది. దాన్ని బయటకు తీ. నేను అందులో ఉన్నాను.
అంటే నువ్వెవరు? సీసాలో ఉండడం ఏంటి? కొంపతీసి నువ్వు దెయ్యానివి కాదు కదా?
నేను దెయ్యాన్ని, కాని భయపడకు. నీకు నేను ఎటువంటి హాని చెయ్యను. ముందు సీసాను బయటకు తీ.
చావటానికొచ్చిందాన్ని నాకేంటి భయం?
కొంచెం సీసా మూత తీసి నన్ను విడుదల చేయి. నీకు నేను ఎంతో సాయం చేస్తాను. నీ కష్టాలన్నింటినీ తప్పకుండా దూరం చేస్తాను. నన్ను నమ్ము. నువ్వు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు.
సరే, తప్పకుండా విడుదల చేస్తాను. కాని బయటకొచ్చి నువ్వు ఇతరులకు హాని చెయ్యనని నాకు మాటివ్వాలి.
అలా చేసే ఇలా దెయ్యంగా మారాను. ఇక ఎప్పుడూ ఎవరికి ఎటువంటి హాని తలపెట్టనని నీకు మాటిస్తున్నాను. నన్ను నమ్ము.
అలా దెయ్యం మాటలు విని ఆ సీసా మూత తీసి బయటకు వదులుతుంది.
అమ్మయ్యా, ఇన్నాళ్లకు నాకు విడుదల ప్రసాదించావు. నీ మేలు ఇంక ఎన్నటికీ మరువలేను. నన్ను ఒక మాంత్రికుడు బంధించి ఈ సీసాలో పెట్టాడు. నీ దయ వల్ల నేను బయటపడ్డాను. ఇక నుండి నీకు ఎటువంటి బాధొచ్చినా బేతాళ రా అని పిలువు చాలు, వెంటనే నీ ముందుంటాను. నీకు ఏ పని కావాలన్నా చేసి పెడతాను.
ఏంటిదంతా నిజమేనా? సీసాలో దెయ్యం ఉండడమేంటి? అది నాకు సహాయం చేస్తానంటవేంటి? ఒకసారి పరీక్షించి చూద్దాం. అంటే నువ్వు నాకు ఏ పని కావాలంటే ఆ పని చేసి పెడతావా? ఇంటి పనులు, వంట పనులు అన్నీ చేసి పెట్టగలవా?
ఎందుకు చేసి పెట్టను? తప్పకుండా చేసి పెడతాను. నువ్వు ఏ పని చెప్పినా చేస్తానని నీకు మాటిస్తున్నా. చెప్పు, ఏం చెయ్యాలో?
సరే, నువ్వెళ్ళు. నేను నిన్ను పిలిచినప్పుడు వద్దుగాని.
సరే, నేను వెళ్తున్నా. నీకు ఎప్పుడు అవసరం పడినా బేతాళా రా అని పిలువు.
అలా దెయ్యం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చూస్తుంటే నా కష్టాల నుంచి నాకు విముక్తి లభించినట్టుంది. అసలు ఈ దెయ్యం చెప్పింది నిజమా అబద్ధమా? ఒకసారి పరీక్షించి చూద్దాం. అది నిజమో అబద్ధమో. ఈ అడవికి మా ఇంటికి చాలా దూరమే ఉంది. అంత దూరం నేను నడిచి వెళ్లకుండా ఏదైనా సహాయం చేస్తుందేమో చూద్దాం. బేతాళా రా.
నన్ను పిలిచావా అమ్మా? చెప్పు, నేను నీకు ఎటువంటి సాయం చేయగలను?
నేను ఇంటికి చాలా దూరం నడిచి వెళ్ళాలి. అంత దూరం నేను నడిచి వెళ్ళదలుచుకోలేదు. నన్ను వెంటనే నా ఇంటి దగ్గర దిగబెట్టు. నేను ఎవరూ లేవకముందే ఇంటికి చేరుకోవాలి.
అదెంత పని, క్షణంలో తీసుకెళ్తాను.
అలా దెయ్యం ఒక్క క్షణంలో శాంతను తన ఇంటి వద్ద దిగబెడుతుంది. హా, ఏంటిది వింతగా ఉంది? నేనింత తొందరగా ఎలా వచ్చాను? నువ్వు నాకు ఇలాగే ఎప్పుడూ సహాయం చేస్తూ ఉంటావా?
నువ్వు ఎప్పుడు పిలిచినా ఇలాగే వచ్చి నువ్వు చెప్పిన పనులన్నీ చేసి పెడతాను.
నీకు చాలా కృతజ్ఞతలు. నువ్వెళ్ళి ఏం చేస్తావో నాకు తెలీదు. నాకు నా పిన్ని పెళ్లి సంబంధం చూసింది. ఆ పెళ్లి నాకిష్టం లేదు. ఆ పెళ్లి వాళ్ళు వాళ్ళంతట వాళ్లే వచ్చి మా పిన్నితో మాకీ సంబంధం ఇష్టం లేదు అని చెప్పాలి.
తప్పకుండా చూస్తూ ఉండు. రేపు ఉదయం వాళ్ళంతట వారే వచ్చి సంబంధం ఇష్టం లేదని చెబుతారు.
అలా శాంత ఆ రోజు రాత్రి పడుకుని ఉదయాన్నే లేచి నీళ్లు తేవటానికి వెళుతుంది. తిరిగి నీళ్లు తీసుకుని వచ్చే సమయానికి
ఏమ్మా సూరం గారు ఉన్నారా? నేను శంకరయ్య గారు ఇంటి నుండి వస్తున్నాను.
ఉన్నారు. ఒక్క క్షణం ఉండండి, పిన్నిని పిలుస్తా.
ఎవరు బాబు మీరు? శంకరయ్య గారికి మీరేమవుతారు?
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం కానీ శంకరయ్య గారికి మీ సంబంధం వద్దనుకుంటున్నారంట. అదే మీకు తెలియజేయమని నన్ను పంపారు. మీరు ఇక ఏరే సంబంధం చూసుకోండి.
ఏంటి ఇది మోసం? రెండు రోజుల క్రితం వాళ్ళంతట వాళ్లే వచ్చి పిల్లని చేసుకుంటానన్నారు. ఇప్పుడేమో ఇలా అంటున్నారు. ఇందులో ఏదో మోసం ఉంది.
మోసం లేదు కేసం లేదు, అబ్బాయికి మీ అమ్మాయి నచ్చలేదంట. అంతే అక్కడ జరిగింది. సరే నేను వెళ్తున్నాను.
ఆ ఎల్లెల్లు, మీదేమైనా గొప్ప సంబంధం అనుకుంటున్నారా ఏంటి? ఇంతకన్నా గొప్ప సంబంధం తీసుకొస్తా పో. అలా రంగయ్య అక్కడి నుండి వెళ్ళిన తర్వాత శాంత సంబంధం చెడిపోయేటప్పటికీ ఎంతో సంతోషపడుతుంది. ఆ బేతాళా, నువ్వు నాకు దెయ్యం కాదు, నువ్వు నా పాలిట దేవుడవు. నన్ను ఆ రోగిష్టివాడి నుండి రక్షించావు. నీకు ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఆ ఏంటి అలా నుంచొని చూస్తున్నావు? వెళ్ళు, ఇంటి నిండా బట్టలున్నాయి, వెళ్ళి ఉతికి తీసుకొనిరా. అలాగే పిన్ని, ఇప్పుడే వెళ్ళి ఉతికి తీసుకుని వస్తా. అబ్బా, ఎన్ని బట్టలున్నాయి. ఆ బేతాళుణ్ణి పిలుద్దాం, అన్ని పనులు చేసి పెడతా అన్నాడుగా, ఈ బట్టలు ఉతుకుతాడేమో చూద్దాం. బేతాళా రా.
ఆ శాంత, ఏంటమ్మా పిలిచావా? చెప్పు, నీకు ఏ పని చేసి పెట్టాలో.
నీకు ముందుగా నా పెళ్లి సంబంధం చెడగొట్టినందుకు కృతజ్ఞతలు. ఇదిగో ఇందులో చాలా బట్టలున్నాయి. ఇవన్నీ ఉతుక్కొని వెళ్ళాలంటే నాకు కష్టంగా ఉంటుంది. ఈ బట్టలు ఉతకడంలో నువ్వేవైనా నాకు సహాయం చేయగలవా?
ఓ, ఎందుకు చేయలేను. ఉండు, నువ్వలా పక్కన కూర్చో. క్షణంలో ఈ బట్టలన్నీ ఉతికి మళ్ళీ ఇందులోనే వేసి చూపిస్తా.
అలా క్షణంలో బట్టలన్నీ ఉతికి శాంత తెచ్చిన పాత్రలో వేస్తాడు. ఎంతో ఆశ్చర్యంగా ఉంది. క్షణంలో ఇన్ని బట్టలు ఉతికేశావు, నువ్వు చాలా గొప్పవాడివి.
నువ్వు నాకు చేసిన సాయంలో ఇదెంత? ఇంకా ఏమైనా పనుందా? ఇక నేను వెళ్ళొచ్చా?
ఇప్పటికైతే నాకింక పనేమీ లేదు, ఇక నువ్వు వెళ్ళొచ్చు. అలా దెయ్యం వెళ్ళిన తర్వాత తన స్నేహితురాలు రమ ఎదురవుతుంది.
ఏంటే నువ్విప్పుడే బట్టలు పట్టుకెళ్ళడం చూశాను, వెంటనే తిరిగొస్తున్నావు. ఏ బట్టలు ఉతక్కుండానే తిరిగెళ్తున్నావా?
లేదే, బట్టలు మొత్తం ఉతికి తీసుకుని వెళ్తున్నా. అవన్నీ నీకెందుకులే గాని, అన్నట్టు నీ పెళ్లికి ముహూర్తాలేమైనా పెట్టుకున్నారా?
ఇంకా లేదే, త్వరలోనే పెట్టుకుంటాం. మరి నీ పెళ్ళెప్పుడు?
నాదే ఉందిలే, దేనికైనా సమయం రావాలిగా. సరే నేను వెళ్తున్నా. అలా అక్కడి నుండి ఇంటికి వెళుతుంది శాంత. ఏంటే ఎంత త్వరగా వచ్చేసావు? బట్టలు ఉతకలేదా ఏంటి? ఎందుకు ఉతకలేదు పిన్ని, అన్నీ చక్కగా మన బావి దగ్గర ఉతికేశా. ఏంటి బావి దగ్గర ఉతికి తీసుకొచ్చావా? అవన్నీ ఉప్పు నీరు, వెళ్ళి చెరువు గట్టు దగ్గర ఉతికి తీసుకొనిరా.
అదేంటి, నేనెప్పుడు బావి దగ్గరే కదా బట్టలు ఉతికేది, ఈ రోజు కొత్తగా చెబుతున్నావు పిన్ని. నువ్వెక నుండి బట్టలు చెరువు గట్టు దగ్గర ఉతకాలి. ఆ బావిలో ఉప్పు నీటితో ఉతుకుతుంటే బట్టలు పాడైపోతున్నాయి. సరే పిన్ని, నువ్వు చెప్పినట్టే వెళ్ళి చెరువు గట్టునే ఉతికి తీసుకుని వస్తా. ఏ పని చెప్పినా సరిగ్గా ఒక్కటే చేయవు. వెళ్ళు, వెళ్ళి త్వరగా వస్తే వంట చెయ్యాలి. ఈరోజు వంకాయ కూర వండు, అలా కొంచెం టమాటా పప్పు కూడా చెయ్యి. నేనలా రత్తం ఇంటికెళ్ళి మధ్యాహ్నానికి వస్తా. ఈలోపుగా పనులన్నీ పూర్తి చెయ్యాలి. ఎంత పని చేసి పెడుతున్నా సరిపోవట్లేదు. ఇంట్లో వంట దగ్గర నుండి తుడవడం, ఊడవడం, బట్టలు ఉతకడం, తిన్న పళ్ళాలు కడగడం, రోజు ఎంత పని చేస్తున్నా అయినా కూడా ఇంత కనికరం కూడా మా పిన్నికి నా మీద లేదు. ఇప్పుడు ఈ బట్టలు మంచినీటిలో ఉతకడానికి ఆ బేతాళుడిని పిలుస్తా. బేతాళా రా.
శాంత, చెప్పమ్మా, ఏమైనా సహాయం చెయ్యాలా? చెప్పు.
ఆ అవును బేతాళా, ఈ బట్టలు బావి నీటిలో ఉతికానని పిన్నికి నచ్చలేదు. వెళ్ళి మంచినీటిలో ఉతికి తీసుకుని రమ్మంటుంది. ఈ బట్టలు ఉతకడంలో నీ సహాయం కావాలి.
ఒక్క క్షణం, నువ్వు అలా విశ్రాంతి తీసుకో.
అలా క్షణంలో బట్టలన్నీ ఉతికి శాంతకి ఇస్తుంది. అవి తీసుకుని శాంత ఇంటికి చేరుకుంటుంది. హమ్మయ్యా, బట్టలారేయడం అయిపోయింది. ఇప్పుడు వంట పని మాత్రం మిగిలుంది. వంకాయ కూర చేయాలంట. ఎంత బాగా చేసినా రుచి లేదంటుంది. ఈ వంట పని కూడా ఆ బేతాళుడికి అప్పగిస్తే ఎలా చేస్తాడో చూద్దాం. బేతాళా రా,
ఆ శాంత, నీకు ఏం సహాయం చెయ్యాలో చెప్పు.
నాకు వంటలో సహాయం చెయ్యాలి. వంకాయ కూర నేనెంత మంచిగా వండినా మా పిన్నికి నచ్చడం లేదు. నువ్వేం చేస్తావో తెలీదు. ఈరోజు వంకాయ కూర అద్భుతంగా ఉండాలి. అది తిన్న తర్వాత మా పిన్ని నన్ను ఎంతో మెచ్చుకోవాలి. అలాగే టమాటా పప్పు కూడా చెయ్యి.
తప్పకుండా చేస్తాను. నువ్వు కొంచెం అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉండు.
అలా ఆ దెయ్యం క్షణాల్లో వంట పని పూర్తి చేస్తుంది. ఆ కూర రుచి చూసిన శాంత ఇలా అంటుంది, ఆహా, ఎంత రుచిగా ఉంది! ఇటువంటి కూర నేనెప్పుడు తినలేదు తెలుసా? చాలా బాగుంది. మా పిన్నికి కూడా బాగా నచ్చుతుంది.
ఇంకా నీకేమైనా సహాయం చేసి పెట్టాలా?
ఇప్పటికీ ఇది చాలు. నాకేమైనా సహాయం కావాలంటే నేనే అడుగుతాను. అలా బేతాళుడు అక్కడి నుండి వెళ్ళిన తర్వాత కొంత సమయానికి సూరమ్మ ఇంటికొస్తుంది. ఆహా, ఏంటి ఇల్లంతా గుమగుమలాడిపోతుంది, వంకాయ కూర వాసన అనుకుంటా. ఏమే శాంత, ఎక్కడున్నావు? ఏది ఇట్రా శాంత.
ఏంటి పిన్ని పిలిచావ్? ఏం కావాలి? నాకు బాగా ఆకలిగా ఉంది, అన్నం వడ్డించు. నేను చెప్పిన కూరలన్నీ చేశావా లేదా? చేశాను పిన్ని, అలా కూర్చోండి, మీకు అన్నం వడ్డిస్తా. అలా శాంత అన్నం వడ్డించిన తర్వాత సూరమ్మ తింటుంది. ఏంటి ఈరోజు కూర ఎంత రుచిగా ఉంది! ఇటువంటి కూర ఇంతకు ముందు ఎన్నడూ తినలేదు. ఈ విషయం ఈ శాంతకు చెప్పాను, దానిలో గర్వం పెరిగిపోతుంది. ఏంటి కూర ఎలా వండావు? అస్సలు బాగోలేదు, ఒక రుచి లేదు పాచి లేదు. పప్పు కూడా చూడు అసలు రుచిగా లేదు. ఎప్పటికి బాగా వండుతావో ఏంటో. నేను తింటాలే గాని నువ్వెళ్ళు, నేను తిన్న తర్వాత వచ్చి తిందులే గాని. అలా ఎంత రుచిగా వండినా బాగోలేదు అనేది సూరమ్మ. కూర ఎంత బాగున్నా పిన్నికి చూడు అస్సలు నచ్చడం లేదు, బాగున్నా కావాలనే అలా అంటున్నట్టుంది. అలా ఆ రోజు సాయంత్రం సూరమ్మ శాంతను పిలిచి, చూడు శాంత, ఇదిగో ఆ ధాన్యం రెండు బస్తాలు తీసుకొని మొత్తం తిరగల్లో వేసి రవ్వ ఇసురు. ఈరోజు ఆ రెండు బస్తాల బియ్యం రవ్వగా ఇసురు. రేపుదయం సుబ్బు సెట్ట వస్తాడు, ఆ రవ్వ కొనుక్కొని వెళ్తాడు.
ఇప్పుడు మనకు ఈ రవ్వ వ్యాపారం అవసరం అంటావా? ఎందుకు దాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటావు?
ఏంటి ప్రతిదానికి నీ కూతుర్ని వెనకేసుకొని వస్తున్నారు? డబ్బొస్తుంటే కాదనకూడదు. ఆయన అలాగే అంటాడు గాని నువ్వెళ్ళి ఆ రవ్వ పని చూడుపో. అలా ఆ రోజు సాయంత్రం రవ్వ ఇసిరడం మొదలు పెడుతుంది. అబ్బా, ఇప్పటికి చాలాసేపు ఇసిరా, కనీసం పావు బస్తా కూడా కాలేదు. ఇంకా చాలా ధాన్యం ఉంది. అందరూ నిద్రపోయారు, నాకు కూడా నిద్ర వస్తుంది. ఇక నా వల్ల కాదు, ఆ బేతాళుణ్ణి పిలవాల్సిందే. బేతాళా రా.
ఏంటి శాంతమ్మ, ఏమైనా సహాయం చెయ్యాలా?
చూసావుగా, ఎంత చేసినా ఇంకా ధాన్యం అలాగే ఉంది. నువ్వే ఏదైనా చేసి ఈ ధాన్యమంతా రవ్వగా చెయ్యాలి.
తప్పకుండా, నువ్వలా విశ్రాంతి తీసుకో, నేను పని పూర్తి చేస్తాను.
అలా క్షణాల్లో బేతాళుడు పని పూర్తి చేస్తాడు.
ఆ పని పూర్తయింది. ఇలా నువ్వు ప్రతిరోజు ఎంత పనిని చేస్తావు? దీనికి నా దగ్గర ఒక పరిష్కారం ఉంది. నువ్వు అనుమతిస్తే దాన్ని నేను వెంటనే అమలుపరుస్తాను.
ఏంటా పరిష్కారం?
ఏమీ లేదు, మీ పిన్నికి బుద్ధొచ్చేలా చేద్దామనుకుంటున్నాను.
అంటే మా పిన్నిని ఏవైనా చేస్తావా ఏంటి? అదంతా వద్దు. మా పిన్ని మనసు మారి నన్ను కన్న కూతుర్లా చూసుకుంటే నాకు నీ సహాయం అసలు అక్కర్లే తెలుసా?
అయితే మీ పిన్ని మారేలా చేసే పూచి నాది. సరే, నువ్వు నిద్రపో. ఇక రేపటి నుండి నువ్వే చూస్తావుగా.
అలా ఆ రాత్రి శాంత పడుకోవడం ఆలస్యం అవటం వల్ల మరుసటి రోజు ఉదయం ఇంకా నిద్ర లేవదు. సూరమ్మ నిద్రలేచి విసిరిన రవ్వను చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటి, రెండు బస్తాలు రాత్రికి రాత్రే విసిరేసిందా? ఆశ్చర్యంగా ఉందే. అందుకే ఇంకా నిద్ర లేచినట్టు లేదు. దీన్ని ఇలా విశ్రాంతి తీసుకొనిస్తే రేపు నా నెత్తి నెక్కుతుంది. ఏయ్ శాంత, లే, ఏంటి మొద్దు నిద్ర? లేచి వెళ్ళి నీళ్లు తీసుకొనిరా. అలా శాంతకు పని చెప్పి సూరమ్మ తనే రెండు బిందెలు నెత్తిన పెట్టుకుని నీళ్ల కోసం వెళుతుంది.
ఏంటి సూరమ్మత్త, నువ్వు నీళ్లు తీసుకురావడానికొచ్చావు? శాంత ఇంటి దగ్గర లేదా?
అవును, నేను నీళ్లు తీసుకుని రావడానికి వచ్చానేంటి? అలా తనకు తెలియకుండానే నీళ్లు తీసుకుని ఇంటికి వెళుతుంది. తర్వాత శాంత చేసే పనులన్నీ తానే చేస్తూ ఉంటుంది. ఉదయం పాలు పితకడం, బట్టలుతకడం, వంట వండడం, అంట్లు తోమడం, పిండి విసరడం అన్నీ తానే చేస్తూ ఉంటుంది. అబ్బా, ఒళ్ళంతా హోనమైపోయిందనుకో. ఏంటి శాంతకు చెప్పాల్సిన పనులన్నీ నేనే చేస్తున్నా?